భారత్‌లో ఇప్పుడు హెచ్ఎంపీవీ వైరస్‌లు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అయితే ఈ రోజే తాజాగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 కేసులు బయటపడ్డాయి. ఇక మరొక 2 కేసులు ఇంకా పూర్తి స్థాయి నిర్ధారణ కోసం ఎదురుచూస్తున్నాయి. అయితే ఇక్కడ అన్ని కేసుల్లో కూడా పసిపిల్లలు, చిన్న పిల్లలే ఇక్కడ మనకి బాధితులుగా కనిపిస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని సూచనలను కేంద్ర ప్రభుత్వం జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే సాధారణంగా పిల్లల్లో కొన్ని లక్షణాలు జలుబుకు సంబంధించి కనపడుతుంటాయి. సాధారణమైన జలుబు, అలాగే పిల్లల్లో కనిపించే హెచ్ఎంపీవీ వైరస్‌కి సంబంధించి కొన్ని సూచనలైతే ఖచ్చితంగా పెద్దలు పాటించాలని అర్థమవుతుంది. అయితే ఈ వైరస్ వచ్చే ముందు కొంతమంది పిల్లల్లో కొన్ని లక్షణాలు కనిపిస్తున్నాయి. విపరీతంగా అలసటకి గురవ్వటం, అలాగే సడెన్‌గా ఎంతో ఉత్సాహంగా ఉండే పిల్లలు నీరసించిపోవటము జరుగుతుంది. అయితే ఇంకా నెలల పిల్లల విషయంలో కనుక చూసుకున్నట్టయితే వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా జ్వరం వస్తుందా? లేకపోతే వాళ్ళ శరీరంలో కానీ, వాళ్ళ ఆటల్లో కానీ ఏమైనా మార్పులొస్తున్నాయా అనేది ప్రతి గంటకి కూడా తల్లిదండ్రులు పరీక్షించుకుంటూ ఉండాలి. సాధారణంగా మనకి కొన్ని లక్షణాలైతే ఈ వైరస్‌కి సంబంధించి వస్తుంది. దానిలో జలుబు, ముక్కు పట్టేయటం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, విపరీతమైన టెంపరేచర్ ఇది మనకి చాలా తీవ్రంగా కనిపిస్తుందనమాట. అయితే మరి కొంతమందికి ఈ లక్షణాలు తీవ్ర రూపం దాల్చినట్టయితే బ్రాంకైటిస్, నిమోనియా, ఆస్తమా లాంటి వాటికి కూడా వెళ్ళిపోతుంది. అయితే పిల్లల్లో తరచూ ఈ లక్షణాలు కాకుండా కొన్ని వేరే లక్షణాలు వాళ్ళ నోట్లో నుంచి పసుపచ్చగా అంటే గ్రీన్ కలర్‌లో ఫ్లమ్ పడటం కానీ, లేకపోతే వాళ్ళకి టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉండటం కానీ, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అలిసిపోయినట్టు అంటే జ్వరం లేదు, కేవలం మైల్డ్ తక్కువ జలుబుంది. కానీ పిల్లలెందుకో విపరీతంగా అలసిపోతున్నారు. లేదంటే వాళ్ళలో తెలియని ఒక ఎలర్జీ ఫార్మ్ అవ్వటం అంటే ఆ తుమ్ములు వెంటనే వెంటనే తుమ్ములు రావటం ఇట్లాంటివి గనక కనిపించినట్టయితే అస్సలు పిల్లల్లో అశ్రద్ధ చేయొద్దు ఫ్రెండ్స్. ఇమ్మీడియేట్‌గా వాళ్ళని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళండి. వీలున్నంత వరకు వాళ్ళకి హ్యాండ్ శానిటైజేషన్ అనేది చేయండి. ఎందుకనంటే చేతుల ద్వారానే పిల్లలు ముక్కుల్లో కానీ, నోట్లో కానీ పెట్టుకుంటూ ఉంటారు. సో, వాళ్ళ హ్యాండ్స్ అనేవి శానిటైజ్ చేయండి. చంటి పిల్లలకి చక్కగా వేడి నీటితో స్నానం చేయిస్తూ ఉండటము, అలాగే ఆవిరి పట్టించడము, ఇంట్లో కొద్దిగా లైట్‌గా సాంబ్రాణి పొగ వేయటము, ఇట్లాంటివి చేస్తే మంచి ఈ చలికాలంలో వాళ్ళకి శ్వాసకు సంబంధించి హాయిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. వెంటనే శ్వాస తీసుకోవడంలో కూడా కొంతమంది పిల్లలు జలుబు, జ్వరం లాంటి లక్షణాలు లేకపోయినప్పటికీ కూడా వాటిలో ఎక్కువగా మనకి కనిపిస్తుందన్నమాట. ఏంటంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. ఈ లక్షణాన్ని కూడా అస్సలు అశ్రద్ధ చేయొద్దు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.